Welcome to City Luxettipet Daily News. Luxettipet పట్టణంలోని మోదెల రోడ్డు వెంకటేశ్వర గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకట నరసింహ దేవాలయ గిరి ప్రదక్షిణను సోమవారం ఉదయం 8:15 భక్తజనులు పెద్ద ఎత్తున పాల్గొని గిరి ప్రదక్షిణ విజయవంతం చేశారు. వెంకటేశ్వర స్వామి ఆజ్ఞానుసారం మందిర నిర్మాణ అభివృద్ధి నిమిత్తం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించామని వెంకటేశ్వర స్వామి గుట్ట ఆలయ అడా కమిటీ సభ్యులు పేర్కొన్నారు. గిరి ప్రదక్షిణ కోసం ప్రత్యేక పూజా కార్యక్రమాలు వేద పండితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ గిరి ప్రదర్శనకు పెద్ద ఎత్తున భక్తులు, మహిళలు, రైతులు, చిన్నారులు పాల్గొన్నారు. అనంతరం గుట్టపై అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, శ్రీ లక్ష్మీ వెంకట నరసింహ దేవాలయ ఆలయ హడా కమిటీ సభ్యులు పోడేటి శ్రీనివాస్ గౌడ్, పల్లెర్ల మనోహర్, మల్లారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, పాదం శ్రీనివాస్, మెట్టు రాజు, వీరమల్ల హరిగోపాల్, ముత్తే తిరుపతి, తమ్మినేడి శ్రీనివాస్, వేముల మధు, తగరపు సత్యనారాయణ, చిట్టు మల్లకుమార్, సత్యసాయి శివాలయం, హనుమాన్ మందిర్ ఆలయాల కమిటీ భక్తులు, భగవద్గీత పారాయణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ధేనుర్వాగ నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన నమామి.
బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
యో వేదాదౌ స్వర
దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన.
కరణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుం స్వస్తనూభిః యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో
గోవింద గోవింద ఆపన్నివారణ గోవింద రత్న కిరీట గోవింద రామానుజసుత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్య రక్షక గోవింద.
సంకల్పిత స్వామినః సకల.
సంకల్పిత స్వామినః
కూర్చో, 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 లేవకుర్రి. మనకు గిరి ప్రదక్షిణం అనేది ఈ దగ్గర ఎక్కడా లేదు. ఇక మళ్ళీ పోతే మనం ఎక్కడికి పోతున్నాం? అక్కడికి వెళ్ళే గిరి ప్రదక్షిణం చేస్తున్నాం. మరి మన ఊర్లో ఉన్న మన పర్వతము, మన వెంకటేశ్వర స్వామి మనకు స్వయంభుగా వెలిసిండు కనుక తప్పనిసరిగా ప్రతి పౌర్ణమి నాడు 8 గంటల 15 నిమిషాలకే గిరి ప్రదక్షిణం. ఇక ఆ సమయంలో మార్పు ఉండదు. అది వర్షం పడని, ఎండ కొట్టని, అది ఏదన్నా కానీ ఆ సమయంలోనే గిరి ప్రదక్షిణ. ఎవరున్నా లేకున్నా ఒక్కరున్నా కానీ ఆ ప్రదక్షిణం ఆగదు. కనుక మన వంతు కూడా మనము ఎక్కడికో వెళ్ళి చేసే ప్రదక్షిణం ఇక్కడ చేస్తే మనకు కూడా చాలా సంతోషము, భగవంతుని అనుగ్రహము. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది మొక్కులు చెల్లించుకునే వాళ్ళు మనకు తెలియదు, ఇన్ని రోజులు మనం రాలేదు కనుక తెలియదు. కానీ చాలామంది సంతానం లేని వారికి సంతానం కలిగింది. అంతేకాకుండా కోరినటువంటి కోరికలన్నీ నెరవేర్చేటువంటి స్వామి మన స్వామి. కనుక ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేసి చక్కగా ఇక్కడ దేవాలయం, ఎందుకంటే మన ఊరికి లక్షడిపేటలో ఇంతో అంత మనం భక్తిగా మంచిగా ఉంటున్నామంటే రెండే కారణాలు. ఈశాన్యంలో ఇటుకాల చెరువు, నైరుతి భాగం లోపల స్వామివారి గుట్ట, నైరుతి ఎత్తు ఉండాలి, ఈశాన్యం జలం ఉండాలి. ఇవి రెండు ఏ గ్రామానికి ఉంటే ఆ గ్రామంలో చక్కగా ఉంటుంది అని స్వామివారు స్వయంభూగా మనకు నైరుతి దిశలో గుట్టపైన స్వామివారు వెలిసారు. ఇంకా ఏంటంటే ఆ ఇటుకల చెరువు కిందనే అక్కడ నరసింహస్వామి ఉన్నాడు గుట్ట అక్కడనే. అంటే మనకు భగవత్ ప్రసాదం ఆ విధంగా ఉంది. కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్క భక్తుడు, ఇది ఎవరి కార్యక్రమం కాదు, మన కార్యక్రమం, మీ మా మన కార్యక్రమం అనుకోవాలంతే. స్వామి యొక్క కార్యక్రమాన్ని ఎవ్వరు కూడా చేతనైతే సహాయం చేయండి, కానీ స్వామివారి కార్యక్రమాన్ని ఆపడానికి మాత్రం ఎట్టి పరిస్థితులలో ఎవరు ప్రయత్నం చేయకూడదు. చేసిన వారు మన ముందే ఎంతో మందికి ఎన్ని జరుగుతున్నాయో మనం చూస్తున్నాం అనకూడదు. సర్వే జనా సుఖినో భవంతు. చేసిన వాడు మనవాడే, చెయ్యని వాడు మనవాడే. ఆ భావనతోనే మనం ఉందాం. మనం ఎవరికి కోరుకోకూడదు. అదంతా స్వామివారు ఎవరికి ఏ యొక్క ఆశీర్వచనం ఇవ్వాలో అది స్వామివారి నిర్ణయంతోనే వస్తుంది. కనుక తప్పనిసరిగా ప్రతి భక్తుడు ప్రతి పౌర్ణమి నాడు వచ్చి గిరి ప్రదక్షిణ, తదుపరి ఈ యొక్క
భగవంతుడు ఏదో ఒక మంచి సంకల్పంతో గత 10 సంవత్సరాల క్రితము మరి ఇక్కడ గుడి కడితే బాగుంటుంది అని చెప్పేసి ఆ భగవంతుడు నాకు సంకల్పం కల్పించడం, మరి 2018 నుంచి ఇక్కడ గుడి కట్టాలనే ఒక సంకల్పంతో ఇక్కడ కార్యక్రమం తీసుకోవడం, ప్రతిసారి ఏదో నాకు చేతనైన కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేస్తున్నదల్లా కేవలం మన యొక్క భగవంతు మీద ప్రేమతోని ఇక్కడ ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ప్రజలందరూ కూడా ఇక్కడ ఒక దేవాలయం ఉంది అని భావించినప్పుడు, గతంలో మా పెద్దలు చెప్పినప్పుడు కూడా తప్పకుండా ఇక్కడ ఆలయం కడితే బాగుంటుందని చెప్పి వారు సూచించిన మేరకే ఇక్కడ ఈ ఆలయం కట్టడానికి నేను పూనుకున్నాను. కానీ దయచేసి ఎవరు కూడా ఇది అన్యదా భావించకుండా, కొంతమంది ఏదో వ్యక్తిగతంగా మరి వేరే రకంగా ఆలోచన చేయకుండా ఇట్లా అలాంటిది ఎలాంటిది లేదు. దయచేసి ఇది అందరి దేవుడు అనేవాడు అందరి వాడు, ఇక్కడ ఉన్నటువంటి ఆలయం అందరిది, ఏ ఒక్కరిది కాదు ఇది. ఇక్కడ కూడా ఏదో కొంతమంది కొన్ని అపోహలు చెప్తా ఉన్నారు, ఆ అపోహలు కాదు. ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా ముఖ్యులే, ఎవరు ముఖ్యులు కాదు అనేది లేదు. పామరు నుంచి అందరూ వ్యాపారాల వరకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యులే. ఇక్కడ ఎవరికి ఒక ప్రత్యేక స్థానము, ప్రత్యేక ఇంపార్టెన్స్ అనేది లేదు. ఇది అందరి దేవుడు కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ఇక్కడ వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి స్వయంభూ దేవాలయం అని మనం నమ్ముతున్నాము. అదేవిధంగా ఇక్కడ కట్టేటువంటి దానికి ప్రతి ఒక్కరు కూడా నేను దయచేసి ఒకటే కోరుకుంటున్నాను, ప్రజలను, భక్తులను, అందరిని, పెద్దలను, మరి విమర్శించే వారిని కూడా దయచేసి నమస్కారం చేసి చెప్తున్నాను. మీరు విమర్శించడం కూడా నాకు చాలా ఆశీర్వాదంగానే తీసుకుంటాను. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఆలయ నిర్మాణం అనేది మాత్రం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది, చేస్తాము, చేద్దాము. ఒకటే విషయం, ఇక్కడ వచ్చిన భక్తులకు మీ ద్వారా ఇంకా వచ్చే వారికి కానీ పోయే వారికి కానీ పత్రికల విలేకరుల ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి వారికి ఎవరే కానీ స్వయంభూ దేవాలయానికి స్వయంగా వాళ్ళు ఏది భక్తితోని వాళ్ళు ఇవ్వాలనుకుంటే అది మాత్రమే స్వీకరిస్తాం తప్ప ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టి ఎక్కడ ఎలాంటి ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి అని మేము ఎక్కడ కూడా అడగదలుచుకోలేదు. ఆ భగవంతుడి సంకల్పం మాకుంది. ఆ భగవంతుడు ఇక్కడ ఆనాడు మరి ఆ లక్ష్మీ వెంకట నరసింహస్వామి మరి కళ్యాణాన్ని కుబేరుడు అప్పించినట్టుగా నాకు లక్షెట్టిపేటలో చాలా మంది కుబేరులు ఉన్నారు. మనది లక్ష్మీపేట, లక్షెట్టిపేట. తప్పకుండా ఎంత అప్పైనా చేసి ఎంత కష్టపడైనా అప్పు తీర్చుకుంటూ దేవాలయం పూర్తి చేస్తాం మీ అందరి సహాయ సహకారాలతో అని చెప్పి కోరుకుంటూ, దయచేసి తప్పుడు ప్రచారాలు మాత్రం నమ్మకండి అని మరీ మరీ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సుదినం. లక్ష్మీపేట మోదెల ఏదైతే గుట్టపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిచిన సందర్భంలో ఈరోజు లక్ష్మీపేట ప్రజలందరి సహకారంతో గిరి ప్రదక్షిణ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది సుదినం, మనందరికీ ఎంతో మంచి జరిగే రోజు ఈరోజు. ఉద్దేశం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే గుట్టపై వెలిసిన వెంకటేశ్వర స్వామి మన మాదిరిగా మన లక్ష్మీపేటలో ఇక్కడ వెలిసిందంటే మనమంతా చాలా అదృష్టవంతులం. గోదావరి నదీ తీరాన ఇందాక పురోహితులు చెప్పినట్టుగా అది మన అదృష్టంగా మనం భావించాలి.
ఈరోజు అన్ని ప్రాంతాల్లో మనలో భక్తి బాగా పెరగాలి. భక్తితో పాటు ఇలాంటి దైవ కార్యక్రమంలో మనం అంతా పాల్గొనాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ గుట్టపై వెలిసిన సందర్భంలో ఇది అదృష్టంగా మనం భావించాలి. ఇక్కడ దర్శనం చేసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం చేసిన అట్టుగా ఆ రకంగా కనబడే దిశగా ప్రతి పౌర్ణమి ఇందాక చెప్పినట్టుగా భజన అన్నారు, గిరి ప్రదర్శన అన్నారు. మరి అందులో అందరూ పాల్గొనాలి. పాల్గొంటే ఎంతో మేలు జరుగుతుంది. మరి ఈ సందర్భంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరేదల్లా ఇక్కడ కార్యక్రమం మరి ఈ రోజు మొదలుపెట్టే కార్యక్రమం, ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగే దిశగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇక్కడ కట్టే కార్యక్రమం కూడా ముందు రావడం జరిగింది. ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో ఆ కార్యక్రమం తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటే అది ఖచ్చితంగా వైభవంగా జరుగుతుంది. ఆలయ నిర్మాణం జరుగుతుంది. భవిష్యత్తులో ఇదంతా ఒక పుణ్యక్షేత్రంగా అయ్యే దిశగా మరి ఆ ముక్కోటి దేవత ఆశీస్సులు ఉండాలి. ఈ సందర్భంలో నేను కోరేదల్లా లక్ష్మీపేట మోదల ఏదో గుట్టపై వెలిసిన వెంకటేశ్వర స్వామి మరి దాదాపు ఎన్నో వందల సంవత్సరాల క్రితం మనకు అవకాశం కలిగింది. మనం ఇక్కడ గుడి కట్టబోతున్నాం మీ అందరి సహకారంతో. గుడి కట్టిన తర్వాత మనకి ఎంతో మేలు జరుగుతుంది. మరి ఈ సందర్భంలో నేను ముక్కోటి దేవతలు కోరేదల్లా ఏ రకంగా మనం ఒక మంచి ఆలోచనతోటి మంచి భావనతోటి ఇక్కడ గుడి కట్టి కార్యక్రమం మొదలుపెట్టామో, ముఖ్యంగా లక్ష్మీపేట కావచ్చు, మోదెల కావచ్చు, లక్ష్మీపేట మండలం కావచ్చు, అదేవిధంగా లక్ష్మీపేట గతంలో ఉన్న నియోజకవర్గం, ఇప్పుడున్న మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా కావచ్చు, తెలంగాణ ప్రాంతం అంతా కూడా ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండే దిశగా సకాలంలో మన ప్రాంతం అంతా వర్షాలు పడి మనంతా ఆరోగ్యం ఉండే దిశగా ఆ ముక్కోటి దేవతలు ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంలో కోరుకుంటూ ఈ కార్యక్రమం మరి మొదలుపెట్టిన సందర్భం మరి ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా మరి పెద్దలు నల్మాస్ కాంతే గారు అనుకోండి, జగన్ గారు అనుకోండి, వీరే కాకుండా ఈ లక్ష్మీపేట గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి బిడ్డ.
పున్నమి సందర్భంగా మరి ఏదైతే వెంకటేశ్వర గుట్ట మోడల్ రోడ్లోని మున్సిపల్ లక్ష్మీపేటలోని గుట్ట, దానికి వల్ల గిరి ప్రదర్శన అనే సందర్భంగా అందరూ హనుమాన్ చాలీసా కానీ ప్రజలందరూ ముఖ్యమైన పెద్దలందరూ కూడా గిరి ప్రదర్శనలో పాల్గొని మరి గుట్ట మీద వెంకటేశ్వర స్వామి వెలిసింది. వెంకటేశ్వర స్వామి కూడా అందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ భక్తులందరికీ గవర్నమెంట్, మన ప్రభుత్వం, మన వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వచనం, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరున మా తరఫున, కమిటీ తరఫున మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ భగవంతుడు ఏదైతే వెంకటేశ్వర స్వామి వెలిసిండో దీని కార్యక్రమంలో ముందుగా ప్రతి పున్నమి నాడు మరి గిరి ప్రదర్శన ఉంటుంది.
వాళ్ళు అల్లరి చేయకని చెప్పండి, మాట్లాడకని చెప్పండి, మాట్లాడకండి.
అదేవిధంగా ఏదైతే గురుగారు సిద్ధాంతి గారు మన భరత్ గారు చెప్పిన ప్రకారంగా కార్యక్రమాలు నడుస్తాయి. దానికి పాలు పంచుకొని అందరూ ఈ వెంకటేశ్వర స్వామిని సహాయ సహకారాలతోని అందరం ముందుకు పోయి దేవునికి దీనికి ఏది వేరే వేరే రకంగా వేరే అనుకునే అవసరం లేదు. అందరు దేవుడు అందరికీ చేసేటువంటి మరి ఆశీర్వదించినటువంటి భగవంతుడు వెంకటేశ్వర స్వామికి అందరం తోచిన కాడికి సహాయం.
నేటి ఈ గిరి ప్రదక్షిణను మనము ప్రతి పౌర్ణమి రోజు మన భరద్వాజ్ శర్మ గారు చెప్పినట్టు ప్రొద్దున 7 గంటలకు హనుమాన్ చాలీసా మరియు 8:15కు గిరి ప్రదక్షిణ ఉంటుంది. కాబట్టి భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని మన సాంప్రదాయంతో కట్టుబాట్లు మనం ఎట్లయితే ఉంటామో మనం వచ్చి సాంప్రదాయం.